75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా hindupuram పట్టణంలోని diamond social work charitable foundation ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఫిర్దోస్ బాను భర్త ఖలీల్ ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు పరిగి మండల సేవా మందిరంలోని అంధుల ఆశ్రమ పాఠశాలలోను, బిందునగర్లోని వృద్ధాశ్రమంలోనూ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంధుల ఆశ్రమ పాఠశాలలో ఖలీల్తో పాటు ట్రస్ట్ సభ్యులు స్వయంగా విద్యార్థులకు, సిబ్బందికి భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా అంధుల పాఠశాల, ఆశ్రమ పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేపట్టడం పట్ల డైమండ్ సోషల్ ట్రస్ట్ సభ్యులకు ఆశ్రమం నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో diamond social work charitable foundation అధ్యక్షులు ఇమ్రాన్ ఖాన్, ఉపాధ్యక్షులు షేక్ నయాజ్, కోశాధికారి ఇర్ఫాన్, ఇతర నేతలు ఆజుభాయ్, రియాజ్, ఆరిఫ్, జుబేర్, అస్లాం, ఫక్రుద్దీన్, సాదిక్, అంజు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా చప్పట్లతో welcome చేయండి.
అన్ని టీవీలే సార్. Mahatma, GTV, TV9.
Hemant Babu.
ये दल्ले ना, ना, ये अंडे दल्ले जाने, अंडे दल्ले। అన్నా, ఇది తీసుకొని ఏం చేస్తారు?
Don't worry. Don't worry. I'm helping you. Huh? Total, also total, your sons.
Are you coming from? Are you coming from? Bangalore.
Bengaluru से आए तुम? अच्छा, अच्छा।
You speak conveniently English or Hindi?
Hindi, English.
You speak conveniently English or Hindi? Hindi.
Hindi, Hindi, Hindi.
Hindi మాట్లాడదే.
How is here? How is here? How is here? So you are all take care here. Since are coming here? Since are coming here?
अभी यहाँ ही चलो। अभी हाँ, अभी सामने आ जाओ, बोल आ जाओ।
అది నాది. So you are all take care here. Since are coming here? Since are coming here? ఉంటాము. మీరు ఏమి తొందర చేసుకోవాలి. మేము మేడం కాంటాక్ట్స్లో ఉంటాము. ఏమో హెల్ప్ కావాలో మేము అందుబాటులో చేస్తూ ఉంటాము. Any type of ma'am, please call, మేము ఇచ్చేసేస్తాం.
మా డైమండ్ సోషల్ వెల్ఫేర్ పిల్లలకి ఫోన్ చేస్తే ఏం కావాలన్నా మేము తెప్పిస్తాం, చేస్తాం.
ఫోన్ చేస్తే
పిల్లలు చాలా పద్ధతిగా ఇది చేసుకుంటున్నారు. అలాగే ముందుకు సాగాలని మేము దేవుడిని
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి.
Thank you.
Madam, ఆరోగ్య విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళు కోరిన ఫుడ్ విషయంలో కానీ మీరు డైమండ్స్ మా యువతకి ఒక మెసేజ్
చారిటబుల్కి ఇచ్చేస్తే అరేంజ్ చేసి ఇచ్చేస్తాం.
అరేంజ్ చేసేస్తారు.
అరేంజ్ చేస్తాం.
Thank you, thank you.
Okay, okay, thank you.
Thank you.
बात कर, बात करो.
అది ఉంటుంది, అమ్మాయిలు కాపాడతారు.
మేమంతా కొడుకులు మాదిరిగా ఉంటాం లేవా, ఎప్పుడు వస్తా అంటాము, పలకరిస్తాము. ఏం టెన్షన్ తీసుకోవద్దండి, ఆరాంగా ఉండండి, ఆరాంగా తినండి, ఆరాంగా రెస్ట్ తీసుకోండి. అంతా మేడంలంతా బాగా చూసుకుంటారు.
రెడ్డి గారే.
ముక్కద్దండి, ముక్కద్దండి, ముక్కద్దండి.
ఇక్కడంతా బాగా చూసుకుంటారా?
ఎలా
నేను పోలేదు కదా,
जुबा आओ सामने दो सामने बात कर जाओ।
నాకు చేత కాదు.
दो दो दो
ఈడ బాగున్నారు కదా?
ऐसे खैरियत पूछो जाओ आओ अरे
ఎవరు పెద్దమ్మా మీది?
ముదిరెడ్డిపల్లి.
ముదిరెడ్డిపల్లి.
కొడుకు రాలేదని బాధపడుతున్నాను.
లేదు, నాకు తెలిసా.
ఇక్కడ ఎవరో ముదిరెడ్డిపల్లి వాళ్ళని చెప్పేసి.
మా పాఠశాల తరఫున 75వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ డైమండ్ వాళ్ళు గత దశాబ్ద కాలంగా హిందూపురం పట్టణంలోని బ్లడ్ డొనేషన్ కావచ్చు, అనాథ శవాలకి దహన సంస్కారాలు కావచ్చు, అలాగే ఆపదలో ఉన్న అనాథలకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాల సేవా మందిర్ హిందూపురంలో గల ఈ అంధ విద్యార్థులకు ఈరోజు మధ్యాహ్నం పూట ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి యొక్క సేవలు ఇంకా అన్ని రంగాల్లో విస్తృతపరచాలని, అలాగే వారు ఇంతకన్నా కూడా గొప్పగా వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొట్టమొదట మా మిత్రులకి అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మా యొక్క డైమండ్ ఫౌండేషన్ చారిటబుల్ వర్క్ అందరికీ మా మిత్రులకి ఇంకా రాను రాను ఇంకా ముందుకు మంచి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి సహకరించిన పెద్దలు market yard chairperson RK Firdaus Khaleel అన్న గారికి కూడా, మాతో పాటు ప్రెసిడెంట్ డైమండ్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ గారికి, నయాజ్ గారికి, మా మిత్రులకి అందరికీ పేరు పేరున సెలవు తీసుకుంటాం.
చారిటబుల్ ట్రస్ట్ హిందూపూర్ వారికి మా పాఠశాల తరఫున 75వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ డైమండ్ వాళ్ళు గత దశాబ్ద కాలంగా హిందూపూర్ పట్టణంలోని బ్లడ్ డొనేషన్ కావచ్చు, అనాథ శవాలకి దహన సంస్కారాలు కావచ్చు, అలాగే ఆపదలో ఉన్న అనాథలకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాల సేవా మందిర్ హిందూపురంలో గల ఈ అంధ విద్యార్థులకు ఈరోజు మధ్యాహ్నం పూట ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి యొక్క సేవలు ఇంకా అన్ని రంగాల్లో విస్తృతపరచాలని, అలాగే వారు ఇంతకన్నా కూడా గొప్పగా వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొట్టమొదట మా మిత్రులకి అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మా యొక్క డైమండ్ ఫౌండేషన్ చారిటబుల్ వర్క్ అందరికీ మా మిత్రులకి ఇంకా రాను రాను ఇంకా ముందుకు మంచి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి సహకరించిన పెద్దలు market yard chairperson RK Firdaus Khaleel అన్న గారికి కూడా, మాతో పాటు ప్రెసిడెంట్ డైమండ్ ప్రెసిడెంట్ ఇమ్రాన్ గారికి, నయాజ్ గారికి, మా మిత్రులకి అందరికీ పేరు పేరున సెలవు తీసుకుంటాం.
बात कर।
ప్రియమైన సహోదరులారా, ఈ diamond social work charitable foundation ద్వారా మాకు సహాయం, ప్రత్యేకంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు చేసినందుకు మీకు అందరికీ చాలా thanks, వందనాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు సిస్టర్ చెప్పినట్టు భారత రిపబ్లిక్ దినం కాబట్టి ఎంతోమంది మన మహానుభావులు మన కోసం తమ ప్రాణాన్ని కోల్పోయారు. వాళ్ళందరినీ మనం ఈరోజు తలంచుకుంటున్నాము. వారందరి యొక్క ప్రయత్నం ద్వారా మనకు స్వాతంత్రం వచ్చింది. అలాగే ఈరోజు మీరు ఇక్కడ వచ్చినప్పుడు మేము మాకు ఏం కావాలో అది మీకు తెలియజేసాము. మీరు అది మాకు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. మీ అందరి యొక్క మంచి మనసులకు మహానుభావ మా తరపున మీకు అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మహానుభావులకు.
ఇంకా మళ్ళీ మీరు రావాలని కోరుకుంటున్నాము.
डायमंड सोशल वर्क हमारे बच्चों की तरफ से सबको मेरा सलाम है। जो भी करते हैं हमारे बच्चे बहुत अच्छा करते हैं। अब भी आगे बढ़ना है ना, हमें इनके सब हमें भी साथ रहती हैं इनके। ये जो भी ये <clears throat> blood car हो या ये इंतकाल होगी सो उनका भी हो, फूड कार हो या आश्रम का भी, सब भी बहुत अच्छा करते हैं इन्हों काम। आइंदा चल को अब भी करना है इन्हों सभी इंजॉय करने के दिना इनके अच्छे सो ऐसा छोड़ डाल को सभी इन्हों अच्छे काम करते हैं। इंशाल्लाह और भी करना है इन्हों, हमें भी इनके साथ रहते हैं, हमारे बच्चों के साथ हमें भी साथ देते हैं।
యువతకు ముఖ్యంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మాకందరినీ పిలిపించి ఈరోజు ముందర చూపిస్తున్నారు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలకి మేము ఎంతో సంతోషపడుతూ మేము కూడా దీంట్లో పాల్గొని మేము సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా యువత గంతులేస్తూ సెలబ్రేట్ చేసే బదులు ఇలాంటి వారి మధ్యలో వచ్చి మేము పాలు పంచుకుంటే మా తల్లిదండ్రులలాగా వాళ్ళు కూడా మా కొడుకుల్లాగా ఫీల్ అవుతారని చెప్పేసి వీళ్ళ ఆలోచనకి మా జోహారు, మా ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా వీళ్ళని కోరుతున్నాము. రక్త శిబిరం కానీ, బ్లడ్ విషయంలో కానీ, వీళ్ళు చికిత్స విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయం.